ఈరోజు మహాజన సోషలిస్ట్ పార్టీ టీబీటీపీఎస్ ఆధ్వర్యంలో 2002 ఏప్రిల్ 30 తారీఖున గుడిసెలు వేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు 4 సంవత్సరాలుగా, ఈ నెల 30 తారీఖున 4 సంవత్సరాలు అయిపోయి 5వ సంవత్సరంలో అడుగుపెడుతున్నటువంటి పరిస్థితి. గత పాలకులకు అనేక రకాలుగా మానవ హక్కుల వేదిక, మానవ హక్కుల కమిషన్, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ మరి మనం పోయి అప్పీల్ చేసుకోవడం ద్వారా అప్పుడున్నటువంటి జిల్లా కలెక్టర్కు, అప్పుడున్నటువంటి ఎస్పీలకు కూడా వాళ్ళు సీరియస్గా లెటర్ పెట్టి మనకు గుడిసెవాసులందరికీ కూడా వాళ్ళు వెన్నదండగా అటు మానవ హక్కుల కమిషన్ కానీ, ఎస్సీ ఎస్టీ కమిషన్ కానీ కారు కానీ మనకు వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే మన మీద ఎలాంటి దాడులు చేయకుండా ఉండడం కారణం. అదేవిధంగా మొదటి ఎత్తుగడగా మన మీద దాడి చేయడానికి పోలీసు బలగాలు మొత్తం కూడా పెద్ద ఎత్తున అంబేద్కర్ నగరాన్ని ముట్టడించాలని చెప్పి దాదాపు 2000 మంది పోలీసులు చుట్టుముట్టి దాడి చేయాలని కుట్ర చేస్తున్నటువంటి తరుణం లోపల ఒక దిక్కు భారీ వర్షం, ఒక దిక్కు కుట్ర, దాన్ని భగ్నం చేయడానికి మనం ఏదైతే దళితుల హక్కుల కోసం పోరాటం చేస్తున్నామో, ఏదైతే అణగారిన ప్రజల కోసం గుడిసెలు వేసామో దానికి అనుగుణంగా మన ఆరాధ్య దైవమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టడం జరిగింది. ఏదైతే బాబాసాహెబ్ విగ్రహం పెట్టడం తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పోలీసు బలగాలు కానీ, మొత్తం ప్రభుత్వ యంత్రాంగం, ఆర్డీఓ కానీ, ఎంఆర్ఓ కానీ, కలెక్టర్ కానీ, ఎస్పీ కానీ, ఏఎస్పీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి పోలీసు బలగాలు మొత్తం కూడా 4 అడుగులు వెనుక పోవడం జరిగింది. అది ఉద్యమంలో ఎత్తుగడలో భాగంగా మన సక్సెస్ కావడం జరిగింది. తర్వాత ఎస్సీ ఎస్టీ కమిషన్ను, మానవ కమిషన్ కూడా మనం పోయి సంప్రదించడం జరిగింది. వాళ్ళు సీరియస్గా లెటర్లు పెట్టడం ఇప్పటి వరకు కూడా ఆ కొనసాగింపు జరిగింది. కానీ గత ప్రభుత్వాలకు మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారికి, అప్పుడున్నటువంటి కలెక్టర్కు మనం అనేక రకాలుగా వాళ్ళకి అప్పీల్ చేసుకోవడం జరిగింది. చేస్తామని చెప్పి ఎక్కడ వేసిన గొంగడి అక్కడే. ఒక దిక్కు అధికారుల దగ్గరికి పొమ్మంటారు, అధికారుల దగ్గర పోయిన తర్వాత అక్కడ పని కాకుండా కాలయాపన జరుగుతుంది. అదేవిధంగా అనివార్య కారణాల వల్ల గత ప్రభుత్వం పోయి మళ్ళీ నూతన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవనీయులు పెద్దలు దొంతి మాధవరెడ్డి గారు ఎమ్మెల్యే గారిని కూడా గుడిసెవాసులందరం కూడా సంప్రదించడం జరిగింది.
వారు కూడా లెటర్ పెట్టి తర్వాత డిపిడిపిఎస్ మొన్ననే గత నెలలో కలిసినప్పుడు నేను అన్ని రకాలుగా మీకు అండదండలుగా ఉంటానని చెప్పేసి మాట్లాడడం జరిగింది. దాని కొనసాగింపుగానే ఈరోజు ఒక శాంతియుతమైనటువంటి రిలే నిరాహార దీక్షలకు తీసుకోవడం జరిగింది. రిలే నిరాహార దీక్షలు తీసుకోవడం ద్వారా ఇప్పుడు ఉన్నటువంటి 4 సంవత్సరాలుగా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. చాలా రకాలుగా 200 పైచిలుక గుడిసెలు వేసినటువంటి ప్రజలతోటి అనేక ఇబ్బందులు, ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, చలికి తట్టుకొని నిలబడి క్రిమి కీటకాలకు దోమల బారి నుండి అక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి అనుగుణంగానే మనం వెంటనే కార్యాచరణ తీసుకోవాలలో భాగంగా మరి ఈరోజు రిలే నిరాహార దీక్షలు తీసుకున్నాం. ఈరోజు 13వ రోజు చేరుకోవడం జరిగింది. ఈ 13వ రోజు రిలే నిరాహార దీక్షలకు బహుజన రాజ్యాధికార పార్టీ ఏదైతే ఉందో మరి సామాన్య గారు, మరి అదేవిధంగా బుర్రి సాగర్ తమ్ముడు నాయకత్వంలో మనకు మద్దతు ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ఉద్యమ వందనాలు. వాళ్ళందరూ కూడా చప్పట్లు కొట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే నూతన తెలంగాణ ప్రాంతంలో దళితులకు రాజ్యాధికార దిశగా పయనించడానికి ఒక నూతన రాజకీయ పార్టీ ప్రజల ముందుకు రావడం అనేది హర్షణీయము. ఎందుకంటే పార్టీలు డిమాండ్ ఏదైతే కాన్షీరామ్ గారు ఏదైతే డిమాండ్ తీసుకొని ఉత్తరప్రదేశ్లో రాజ్యాధికార దిశగా ఏదైతే ప్రయాణం కొనసాగించారో దానిలో భాగంగానే మరి ఈరోజు పార్టీకి సామాన్య కానీ సాగర్ కానీ మిగతా వాళ్ళు ఉద్యమకారులు కూడా ఒక రాజ్యాధికార దిశగా తెలంగాణ ప్రాంతంలో అన్ని జిల్లాల్లో మరి కమిటీలు ఏర్పాటు చేసుకొని ఒక నూతన ఉద్యమానికి శ్రీకారం చుట్టినందుకు వారికి ప్రత్యేక ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమం మరి దీక్షల కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయులు పెద్దలు తమ్ముడు బుర్రి సాగర్ మాట్లాడాలని విజ్ఞప్తి.